అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అన్ నూర్ ప్రవేశిక. దైవప్రవక్త, మీ సతీమణిలో మేము మంచిని తప్ప మరేమీ చూడలేదు. ఇదంతా అసత్యం, ఆబద్ధ ప్రచారం చేస్తున్నారు. పోతే అలీ రజీ అల్లాహ్ ఇలా అన్నారు, దైవప్రవక్త, మహిళల కొరత లేదు, మీరు ఆవిడకు బదులు మరో పెళ్లి చేసుకోగలరు. విచారణే జరపాలని అనుకుంటే సేవకురాలైన బానిసను పిలిపించి పరిస్థితిని విచారించవచ్చు. తదనుగుణంగా సేవకురాలిని పిలిపించడం జరిగింది. ఆమెను అడగ్గా ఇలా చెప్పింది, మిమ్మల్ని సత్యబద్ధంగా పంపిన దైవం సాక్షి, నేను ఆమెలో ఎలాంటి చెప్పుకోదగ్గ చెడును చూడలేదు. ఒకటి లోపం, నేను పిండి కలిపి ఏదైనా పనికి వెడుతూ అమ్మా కాస్త పిండిని గమనించు అని చెప్పిపోతాను. కానీ ఆవిడ నిద్రపోతారు. మేక వచ్చి పిండిని కాస్త కాజేస్తుంది. అదే రోజున దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రసంగంలో ఇలా సెలవిచ్చారు, ముస్లింలులారా, నా ఇంటి వారిపైన అపవాదులు మోపి నన్ను అమితంగా బాధిస్తున్న వ్యక్తి దాడుల నుండి నా గౌరవాన్ని రక్షించేవారు ఎవరైనా ఉన్నారా? దైవం సాక్షి, నేను నా భార్యలోనూ ఎటువంటి చెడుగును చూడలేదు. నిం నింద మోపబడుతున్న ఆ వ్యక్తిలోనూ నేను చెడును కానలేదు. అతడు నేను లేనప్పుడు నా ఇంటికి కూడా ఎన్నడూ రాలేదు. దాని మీదట ఉసైద్ బిన్ హుజైర్ కొన్ని ఉల్లేఖనాల ప్రకారం సాఅద్ బిన్ ముఆజ్ లేచి ఇలా పలికారు, దైవప్రవక్త, అతడు మా తెగకు చెందిన వ్యక్తి అయితే మేము అతని తల నరికి వేస్తాము, లేదా మా సోదరులు ఖజ్రజ్లలోని వాడైతే మీరు ఆదేశించండి, మేము దాన్ని శిరసావహిస్తాము. ఇది వినగానే ఖజ్రజ్ల నాయకుడు సాఅద్ బిన్ ఉబాదా లేచి నిలబడ్డాడు. ఆయన ఇలా సవాలు విసిరాడు, నీవు అబద్ధం చెబుతున్నావు, నీవు ఎన్నటికీ అతన్ని చంపలేవు. నీవు అతని తల నరకాలని అంటున్నది కేవలం అతడు ఖజ్రజ్లలోని వాడవడం చేతనే. అతడు మీ తెగలోని వాడైనట్లయితే మేము అతని తల నరికివేస్తామని నీవు ఎన్నటికీ అనేవాడివి కావు. ఉసైద్ బిన్ హుజేర్ దానికి బదులుగా ఇలా అన్నారు, నీవు కపటివి, అందుకే కపటులను వెనుక వేసుకువస్తున్నావు. దాని మీదట ప్రవక్త మసీదులో కల్లోలం చెలరేగింది. దైవ సందేశహరులు ఇంకా మెంబర్ పైనే ఉన్నారు. ఔస్ ఖజ్రజ్లు మసీదులోనే కలబడటమే కా తరువాయిగా మారాయి పరిస్థితులు. కానీ దైవ సందేశహరులు సల్లల్లాహు అలైహి వసల్లం వారిని శాంతపరిచారు. తరువాత మెంబర్పై నుంచి దిగి వచ్చారు. హజరత్ ఆయిషా రజీ గాథలోని మిగతా వివరాలను మేము వ్యాఖ్యానంలో అల్లాహ తరపున ఆవిడ నిర్దోషిత్వాన్ని ప్రకటించబడిన చోట ఉటంకిస్తాము. ఇక్కడ చెప్పదలుచుకున్నది ఏమిటంటే, అబ్దుల్లా బిన్ ఉబై ఈ రభస సృష్టించి ఒకేసారి ఎన్నో విషయాలను సాధించాలని అభిలప అభిలషించాడు. ఒకవైపున అతడు దైవ సందేశహరులు హజరత్ అబూబకర్ సిద్దీఖ్ల గౌరవ ప్రతిపత్తులను దెబ్బతీయాలని చూశాడు. రెండవ వైపున ఇస్లామీయ ఉద్యమం సాధించిన ఉన్నత నైతిక ప్రమాణాలను, ఆదరణను పడగొట్టాలని యత్నించాడు.
మూడవ మూడవ వైపున అతడు ఒక నిప్పు కణికను వదిలాడు. ఇస్లాం తన అనుయాయులను పూర్తిగా పరివి పరివర్తింపజేసి ఉండకపోయినట్లయితే ముహాజిర్లు, అన్సారులు, స్వయాన అన్సారుల ఇరుతెగలు పరస్పరం ఘర్షించుకు చచ్చేవారు. ఇవి ఆనాటి పరిస్థితులు. తొలిదాడి జరిగినప్పుడు అహజాబ్ సూరాలోని చివరి ఐదు ఆరు రుకులు అవతరించాయి. రెండవ దాడి జరిగినప్పుడు ఈ సు నూర్ సూరా అవతరించింది. ఈ పూర్వరంగాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ రెండు సూరాలను ఒక క్రమంలో అధ్యయనం చేస్తే వీటిలోని ఆదేశాలలో దాగి ఉన్న మర్మహేతువు, ఔచితీ విఘ్నతలు బాగా బోధపడతాయి. ముస్లింలను వారి ఔన్నత్యానికి మూలమైన రంగంలో ఓడించాలని కపటులు కోరుతున్నారు. ఈ సందర్భంలో పరమప్రభు అల్లాహ వారి నైతిక దాడులపైన అగ్రహోదగ్రుడమై అగ్రహోదగ్రమైన ఒక ప్రసంగం చేయడానికి బదులు లేదా ముస్లింలను తిరుగుదాడి చేసేందుకు రెచ్చగొట్టడానికి బదులు ముస్లింలకు సుశిక్షణ గర్పడానికే అత్యధిక శ్రద్ధ చూపాడు. మీ నైతిక జీవితంలో ఎక్కడెక్కడైతే లొసుగులున్నాయో వాటిని తొలగించండి. ఈ రంగాన్ని మరింత పటిష్టపరచుకోండి. జైనబ్ వివాహ సందర్భంలో కపటులు, తిరస్కారులు ఎలా విజృంభించారో గమనించాము. ఇక ఎహజాబ్ సూరా తీసి చదివితే అక్కడ ఆ విజృంభణ కాలంలోనే సామాజిక సంస్కరణ కోసం దిగువన పేర్కొన్న నిర్దేశాలు ఇవ్వబడ్డాయని ద్యోతకమవుతుంది. ఒకటి, ప్రవక్త సతీమణులకు తమ ఇండ్లల్లో గౌరవప్రదంగా కూర్చోవాలని, అలంకరణలు చేసుకుని బయటికి వెళ్ళకూడదని, పరాయి పురుషులతో మాట్లాడవలసి వస్తే మృదువుగా మాట్లాడరాదని, ఎవరైనా అనవసరపు ఆశలు పెంచుకునే అవకాశం ఇవ్వరాదని ఆదేశించడం జరిగింది. అహజాబ్ సూరా ముప్పై రెండు ముప్పై మూడు ఆయట్లు. రెండు, ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం ఇంటిలో అనుమతి లేకుండా పురుషులు ప్రవేశించడాన్ని నిషేధించడం జరిగింది. పవిత్ర సతీమణులను ఏదైనా అడగదలిస్తే పర్దాచాటుగా అడగాలని నిర్దేశించడం జరిగింది. అహజాబ్ సూరా యాభై మూడవ ఆయత్. మూడు, పెళ్లికి నిషిద్ధం కాని పురుషులు, గైర్ మహరం, నిషిద్ధమైన బంధువుల మహరం మధ్య వ్యత్యాసాన్ని నిర్ణయించడం జరిగింది. పవిత్ర సతీమణుల నిషిద్ధ బంధువులే స్వేచ్ఛగా ఇండ్లల్లోకి రాకపోకలు సాగించగలరని ఆదేశించడం జరిగింది. అహజాబ్ సూరా యాభై ఐదవ ఆయత్. నాలుగు, ప్రవక్త సతీమణులు ముస్లింలకు మాతృమూర్తులని, సరిగ్గా సొంత తల్లిల్లానే వారు ముస్లింలకు శాశ్వతంగా నిషిద్ధమైన వారని తెలుపడం జరిగింది. అందువల్ల ప్రతి ముస్లిం వారి ఎడల తన మనోభావాలను పరిశుద్ధంగా ఉంచుకోవాలని బోధించడము జరిగింది. అహజాబ్ సూరా యాభై మూడు యాభై నాలుగు ఆయట్లు.
ఐదు, ముస్లింలను హెచ్చరించడం జరిగింది. ప్రవక్తను బాధపెట్టడం ప్రపంచంలోనూ పరలోకంలోనూ దేవుని అభిశాపానికి పరాభవకరమైన శిక్షకు కారణభూతమవుతుందని తెలుపడం జరిగింది. అలాగే ఒక ముస్లిం మానాభిమానాలపైన దాడి చేయడం, అతనిపైన అధర్మంగా నిందమోపడం కూడా మహాపాపమని హెచ్చరించడం జరిగింది. అహజాబ్ సూరా యాభై ఏడు యాభై ఎనిమిది ఆయట్లు. ఆరు, ముస్లిం మహిళలందరికీ ఆదేశించడం జరిగింది. వారు బయటికి వెళ్ళవలసి వచ్చినప్పుడు దుప్పట్లతో తమను తాము బాగా కప్పుకొని కొంగు ముఖాన వేలాడదీసుకుని మరీ వెళ్ళాలని. అహజాబ్ సూరా యాభై తొమ్మిదవ ఆయత్. ఆ తర్వాత హజరత్ ఆయిషా రజీకు సంబంధించిన ఇఫ్క్ సంఘటన కారణంగా మదీనా సమాజంలో కల్లోలం చెలరేగినప్పుడు ఈ నూర్ సూరా అవతరించింది. ఇందులో నైతిక, సామాజిక, శాసనపరమైన ఆదేశాలు, నిర్దేశాలు అవతరించాయి. వాటి ఉద్దేశం ముస్లిం సమాజంలో అసలు చెడులు అన్నవే పుట్టకుండా, వ్యాప్తి చెందకుండా భద్రంగా కాపాడాలన్నది. ఒకవేళ పుట్టినా వాటిని పూర్తిగా నివారించగలగాలన్నది. ఈ ఆదేశాలు, నిర్దేశాలను ఈ సూరాలో అవి అవతరించిన క్రమంలోనే మేము క్లుప్తంగా ఇక్కడ పొందుపరుస్తున్నాము. దీని ద్వారా మానవ జీవిత సంస్కరణకు, నిర్మాణానికి తగిన మానసిక అవస్థలో సందర్భానుసారం ఖురాన్ ఏ విధంగా ఒకేసారి చట్టపరంగా, నైతికంగా, సామాజికంగా అవసరమైన పద్ధతులను ప్రతిపాదిస్తుందో గమనించవచ్చు. ఒకటి, వ్యభిచారం ముందుగానే నిసా సూరా పదిహేను పదహారులో సామాజిక నేరంగా పరిగణించబడింది. ఇప్పుడు దాన్ని శిక్షార్హమైన నేరంగా నిర్ణయించి వంద కొరడా దెబ్బలు శిక్షగా విధించడం జరిగింది. రెండు, దుర్వర్తనులైన పురుషులను, స్త్రీలను సామాజికంగా వెలివేయాలని ఆదేశించడంతో పాటు వారితో వైవాహిక సంబంధాలు పెట్టుకోరాదని విశ్వసించిన వారిని వారించటం జరిగింది. మూడు, ఎవరైనా ఇతరులపై వ్యభిచార నింద మోపి నలుగురు సాక్షులను ప్రవేశపెట్టలేకపోతే వారికి ఎనభై కొరడా దెబ్బల శిక్ష విధించడం జరిగింది. నాలుగు, భర్త భార్యపైన నింద మోపినట్లయితే అతని కొరకు లిఆన్ విధానాన్ని నిర్ణయించడం జరిగింది. ఐదు, హజరత్ ఆయిషాపై కపటులు మోపిన ఆబద్ధపు నిందను ఖండించడం జరిగింది. దానితో పాటు కళ్ళు మూసుకొని ప్రతి సౌజన్య వ్యక్తికి వ్యతిరేకంగా ఎటువంటి ఆరోపణనైనా స్వీకరించరాదని, దాన్ని వ్యాపింపజేయడము కూడదని ఆదేశించడం జరిగింది. ఇలాంటి పుకార్లు వచ్చినప్పుడు వాటిని అణిచివేయాలి, నిరోధించాలి తప్ప వాటిని ఆ నోటా ఈ నోటా వ్యాపింపజేయరాదు. ఈ సందర్భంలో ఒక విషయం సూత్రప్రాయంగా బోధపరచడం జరిగింది.
పరిశుద్ధుడైన మనిషి సహచారిణి పరిశుద్ధురాలైన మహిళ కాగలదని, దుర్వర్తనురాలైన స్త్రీ పోకడలతో అతని నైజం కొన్ని రోజులు కూడా పొసగజాలదని యథార్థాన్ని బోధపరచడం జరిగింది. అదే పరిస్థితి పరిశుద్ధురాలైన మహిళదని, ఆవిడ అక్క ఆవిడ ఆత్మ పరిశుద్ధుడైన పురుషునితోనే అనుకూలపడగలదని, దుర్వర్తనుడైన పురుషునితో అనుకూలించదని చెప్పబడింది. మీరు ప్రవక్తను ఎరిగిన వారే అయినా ఒక పరిశుద్ధుడైన వ్యక్తి మాత్రమే కాదు, పరమ పరిశుద్ధుడైన వ్యక్తి.